Telangana ఉద్యమంలో అమరులైన కళాకారులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. కళాకారుల సాక్షిగా telangana రాష్ట్రం కోసం తెగించి పోరాడినోళం,
telangana రాష్ట్రం కోసం తెగించి పోరాడినోళ్ళం,
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళం.
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
ఈ బానిస సంకెళ్ళు తెంచినం తల్లి తెలంగాణమా, బానిస సంకెళ్ళు తెంచినం తల్లి తెలంగాణమా. మా పాటే నీకు ప్రాణమాయనో తల్లి తెలంగాణమా.
మా పాటే తెలంగాణలో మా తల్లి తెలంగాణమా,
నేడు నిరుద్యోగ కళాకారులం తల్లి తెలంగాణమా.
నిరుద్యోగ కళాకారులం తల్లి తెలంగాణమా.
telangana రాష్ట్రం కోసం తెగించి పోరాడినోళ్ళం,
telangana రాష్ట్రం కోసం తెగించి పోరాడినోళ్ళం,
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
కాలికి గజ్జాలు గట్టి కోసి గొంగడేసినోళ్ళం,
కాలికి కష్టాలు కట్టి కోసి గొంగళేసినోళ్ళం,
పాటే మా ప్రాణంగా పల్లె పల్లె తిరిగినోళ్ళం.
పాటే మా ప్రాణంగా పల్లె పల్లె తిరిగినోళ్ళం.
మాకు telangana వచ్చిందని తల్లి తెలంగాణమా,
మా telangana వచ్చిందని ఓ తల్లి తెలంగాణమా,
తెగ సంబరాలు చేసుకుంటిమో తల్లి తెలంగాణమా.
మేం సంబరాలు చేసుకుంటిమో మా తల్లి తెలంగాణమా.
నేడు బ్రతకలేని కళాకారులం తల్లి తెలంగాణమా.
లేని కళాకారులం మా తల్లి తెలంగాణమా.
telangana రాష్ట్రం కోసం తెగించి పోరాడినోళ్ళం,
telangana రాష్ట్రం కోసం తెగించి కొట్లాడినోళ్ళం,
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
telangana సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
బంగారు telangana మా బ్రతుకులు మారుతాయని,
బంగారు telangana మా బతుకులు మారుతాయని,
మా కొలువులు మా నిధులు మాకే అనుకుంటిమి.
మా బతుకులు మారుతాయని మేమే అనుకుంటే,
నేడు నిరుద్యోగులెక్కువాయనో తల్లి తెలంగాణమా.
నిరుద్యోగ బతుకులాయనో మా తల్లి తెలంగాణమా.
ఈ బానిస బతుకులాయనో తల్లి తెలంగాణమా,
అయ్యో బానిస బతుకులాయనో మా తల్లి తెలంగాణమా.
మా కళాకారులాగమాయనో తల్లి తెలంగాణమా.
కళాకారులాగమాయనో మా తల్లి తెలంగాణమా.
I Telangana రసం కోసం తెగించి పోరాడినోళ్ళం,
తెలంగాణ రసం కోసం తెగించి పోరాడినోళ్ళం.
తెలంగాణ సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం,
తెలంగాణ సాధనలో కొట్లాడి గెలిచినోళ్ళం.
నీ బానిస సంఖ్యలు తెంచినం తల్లి తెలంగాణమా.
బానిస సంఖ్యలు తెచ్చినం మా తల్లి తెలంగాణమా.
మా పాటే నీకు ప్రాణమాయనో తల్లి తెలంగాణమా.
పాటే మా ప్రాణమాయనో మా తల్లి తెలంగాణమా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నా పేరు ఎస్కే ఫక్రుద్దీన్, నేను ఖమ్మం నుంచి వచ్చేసాను. రచనా గానం నేనే చేశాను. Thank you sir, thank you.
మా ప్రకృతి ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి, అంటే ఈ మధ్య కాలంలో జేఏసీ ఏర్పడ్డ తర్వాత మాకు పరిచయం అయింది.